ఈరోజు మంచిర్యాల పట్టణంలో, జిల్లా కేంద్రంలో, మంచిర్యాల జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ నాయకత్వంలో పేద ప్రజలకు, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి పేద ప్రజలకు ఉండటానికి ఇల్లు, వైద్యము, చదువు, భూమి, ఇల్లు ఇవి కావాలి. ఈ మౌలిక సమస్యలు ఇవి. కాబట్టి ఈ మౌలిక సమస్యలు అట్టడుగులో ఉన్న పేదలకు ఇవి సమకూర్చాలి ఈ ప్రభుత్వం అని చెప్పేసి మంచి డిమాండ్తో వీళ్ళు మంచి ఆలోచన విధానంతో ఈ ధర్మ సమాజ్ పార్టీ తీసుకున్న ప్రోగ్రాంకు తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ఈ బెల్లంపల్లి రీజియన్ కార్యదర్శిగా మా ఉద్యోగుల సంఘం నుంచి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. ఇది దీనికి అట్టడుగు వర్గాల కార్మిక వర్గం కావచ్చు, అణగారిన వర్గాలు కావచ్చు, లేదా అసంఘటిత కార్మిక రంగం కావచ్చు, సంఘటిత కార్మిక రంగం కావచ్చు, అందరు కూడా అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, అంబేద్కర్ భావాలతో ఉన్నటువంటి సంఘాలు అందరు కూడా ఈ ధర్మ సమాజ్ పార్టీ తీసుకున్నటువంటి దానికి మద్దతు ఇవ్వాలి. నిన్నటికి మొన్న అమిత్ షా, కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా అంబేద్కర్ విధానాలు ఎందుకు ఏది ఈ భజన దేవతలను ఉచ్చరించాలి అనే పదం తీసుకొచ్చింది. ఎంత దుర్మార్గం అంటే ఈ మనుధర్మశాస్త్రం ఉన్నటువంటి ఇప్పుడు ఈ భారతదేశం దురదృష్టంగా ఒక రకంగా ఇద్దరు క్రిమినల్ పరిపాలిస్తూ ఉన్నారు భారతదేశాన్ని, అమిత్ షా అండ్ మోడీ. వీళ్ళు ఇద్దరు మతోన్మాదులు, పెట్టుబడిదారు ఏజెంట్గా ఈరోజు భారతదేశంలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ రాష్ట్రానికి వచ్చేసి ఉంటే ఇప్పుడు మనం ఇంత గత 10 సంవత్సరాలు ఉన్నటువంటి తెరాసలో మాత్రం ఎలాంటి ఇటువంటి ప్రోగ్రాం చేసుకుంటానికి కూడా కనీసం మాట్లాడే అవకాశం కూడా లేదు. ఇప్పుడు కనీసము ఈ మనం సమస్యలను ప్రభుత్వ దృష్టికి పెట్టడానికి అవకాశం వచ్చిన ఈ ప్రజా పాలన అని చెప్పుకుంటున్న వీళ్ళు ఈ సమస్యను తీసుకొని ఈ సమావేశాలు జరుగుతున్న, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కనుక ఇటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని అసెంబ్లీ సమావేశాల్లో ఈ ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వాన్ని చర్చలు చేయాలి అని చెప్పేసి సింగరేణి ఉద్యోగుల సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తూ వీళ్ళకి మద్దతు ఇస్తున్నాం.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.